ఎవరో నీ బేబీ పార్ట్ 55. నితీష్ ఆమెని ఆరాధనగా చూస్తూ నివ్యా చెప్పినట్టే నుదుటి మీద ముద్దు పెడతాడు. నితీష్ ఆ ముద్దుతో ఆగలేదు. ఆమె మొహం మొత్తం ముద్దులు పెడుతూ ఉంటాడు. ఆమె చెంప మీద పడుతున్న ముంగురులని నెమ్మదిగా చెవి వెనక్కి పెట్టి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటాడు. నివ్య సిగ్గుగా కళ్ళు వాల్చేస్తుంది. నా కళ్ళల్లోకి చూడండి అంటాడు. లేదు, నేను చూడను అంటూ కళ్ళు మూసుకుంటుంది నివ్య. మీరు ముద్దు పెట్టుకోమన్నారు అని నుదుటి మీద నేను కూడా ముద్దు పెట్టానా లేదా? అలాంటప్పుడు మీరు కూడా నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అంటాడు చిలిపిగా చూస్తూ. నివ్య అవును అన్నట్టు తలని ఆడించి నితీష్ బుగ్గ మీద చటుక్కున ముద్దు పెడుతుంది. ఒకవైపే పెట్టారు అంటూ డల్ అవుతాడు. మీరు కూడా ఒకవైపే పెట్టారుగా అంటూ మొహానికి చేతులు అడ్డు పెట్టుకుంటుంది నివ్య. నితీష్ ఆ చేతులను తీస్తూ ఇంకోవైపు కూడా ముద్దు పెట్టుకుంటాడు. ఇప్పుడు నువ్వు ఇంకోవైపు పెట్టు అంటాడు. నివ్య నితీష్ చిన్ పట్టుకొని అతని రెండు బుగ్గల మీద లెక్కలేనన్ని ముద్దులు పెడుతుంది. నివ్య అంతలా ప్రేమ చూపిస్తుంటే నితీష్ లిటిల్ బిట్ ఎమోషనల్ అవుతాడు. ఈ హ్యాపీ మూమెంట్స్లో ఎమోషనల్ అవడం మంచిది కాదని తన కన్నీళ్ళని ఆపుకొని నివ్య నుదుటి మీద మరలా అదర సంతకం చేస్తాడు. నేను చాలా ముద్దులు పెట్టాను నితీష్ గారు అంటూ నడుము మీద చేతులు పెట్టుకొని చూస్తూ వయ్యారంగా నిలబడుతుంది. హహహ, అవన్నీ తిరిగి ఇవ్వాలా అంటూ కళ్ళు పెద్దవి చేస్తాడు. నివ్య గుర్రుగా చూస్తూ ఇవ్వకపోతే ఎలా అంది. అన్నీ ఇచ్చే టైం వేస్ట్ చేయడం నాకిష్టం లేదు. అబ్బో, అయితే ఇవ్వరన్నమాట అంది నివ్య. ఇస్తాను, కానీ అన్నింటికి కలిపి ఒకటే ఇస్తా. నాకు అన్నీ కావాలి అంటూ మొహం ముడుచుకుంది. వాటన్నిటినీ మించిందే ఇస్తాను మేడం అంటూ నివ్య వీపు చుట్టూ చేతులు వేసి మీదకు లాక్కొని తన పెదవుల్ని తడి చేసుకుంటాడు నితీష్. నువ్వు కూడా తడుపుకో అంటూ సైగ చేస్తాడు నివ్య సిగ్గుపడుతుంటే. సరే నేనే తడుపుతాను అంటూ నివ్య పై పెదవిని తన పెదవులతో మూసి తడి చేస్తాడు. కింద పెదవి నాకు అన్యాయం చేస్తావా అన్నట్టు ముడుచుకుపోతే దాన్ని కూడా విచ్చుకునేలా చేస్తాను అంటూ పై పెదవిని వదిలి కింద పెదవిని తడుపుతాడు. అలా ఒకదాని తర్వాత ఒకటి మార్చి రెండు పెదవులకి న్యాయం చేస్తాడు నితీష్. వాటితో ఆటలు ఆడడం అయ్యాక ఒక్కసారి రెండు పెదవులని లిక్ చేసి డీప్గా కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. నివ్య కూడా నితీష్ని చుట్టుకొని అతని ముద్దుతో జతకడుతుంది. నివ్యా పెదవుల్లోని అమృతం తాగేశాక నాలుకతో పైన పెనవేస్తాడు. నితీష్ ఎలా ముద్దు పెడితే అలా అతనికి అనుగుణంగా మారుతూ నివ్య కూడా అతని ముద్దులోని మకరందాన్ని ఆస్వాదిస్తుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు గట్టిగా పెనవేసుకుంటారు. ఆరు బయట అవడంతో చలి పెరుగుతుంటే ఇంకా ఇంకా దగ్గర అవుతూ ముద్దులోని గాఢతని పెంచుకుంటూ ఉంటారు. నివ్యకి ఊపిరి ఆడక నితీష్ వీపు మీద చిన్నగా తడుతుంది. పూర్తిగా ఆమె మైకంలో పడిన అతను ఆమెను విడవడానికి ఇష్టపడడం లేదు. నివ్యకి ఊపిరి భారమయ్యి గింజుకుంటుంటే కష్టంగా వదిలేస్తాడు.
నివ్య లిప్స్కి అంటిన బ్లడ్ని లిక్ చేస్తూ సరిపోయిందా, వడ్డీ కూడా ఇవ్వనా అంటాడు చిలిపిగా నితీష్. అమ్మో చాలా ఇచ్చావంటూ అతని గుండెల మీద వాలిపోయి సాలి తీర్చుకుంటుంది. నివ్య అవస్థ చూసి ఒకవైపు ఆనందంగా ఉన్నా ఇంకోవైపు బాధగా కూడా ఉంటుంది, తన వలన ఏమన్నా ఇబ్బంది పడిందేమో అని. నివ్య తల నిమురుతూ చాలా ఇబ్బంది పెట్టాను కదా అని లో వాయిస్లో అడుగుతాడు. అవును చాలా ఇబ్బంది పెట్టారు, ఇలాంటి మాటలు మాట్లాడి అంటూ బుంగమూతి పెడుతుంది. సారీ అంటూ చెవులు పట్టుకుంటాడు. నాకు ఈ సారీలు వద్దు అంటూ మళ్ళీ నితీష్ లిప్స్ని అందుకుంటాడు. నివ్య లిప్ని అందుకుంటాడు. ఈసారి నితీష్ చాలా సాఫ్ట్గా ఆమెని కిస్ చేస్తాడు. ఇదేంటి స్టైల్ మార్చాడు అనుకుంటూ నితీష్ నుండి విడివడి ఏమైంది స్లోగా ఉన్నావంది. నీ పెదవుల నుండి ఇప్పటికే రక్తం వస్తుంది, చాలే ఈ రోజుకి, నాకు సరిపోలేదు అంటూ నితీష్ని కళ్ళని చూస్తుంది. ఇద్దరి కళ్ళు ప్రేమతో మాట్లాడుకోవడం మొదలు పెడతాయి. ఇద్దరికీ ఒకరి మీద ఒకరు ఉన్న ప్రేమని, అభిమానాన్ని, కోరికని కళ్ళతోనే తెలుపుకుంటున్నారు. ఆ ప్రేమని తట్టుకోలేక మరలా నాలుగు పెదవులని ఒకటిగా చేస్తారు. ఈసారి ఇద్దరికి ఎన్ని గాయాలు అయినా ఒకరిని ఒకరు విడిచిపెట్టరు. ఎప్పటికో ఇద్దరు వేరుపడతారు. నితీష్ నివ్యాని లిఫ్ట్ చేసి రూమ్లోకి తీసుకువెళ్తాడు. ఆమెని బెడ్ మీద పడుకోబెట్టి డోర్ క్లోజ్ చేసి మళ్ళీ నివ్యాని చేరుతాడు. నితీష్ ఏం చేస్తున్నాడో తెలియక అలానే చూస్తుంటుంది. తన షర్ట్ని విప్పేసి నివ్య పక్కన పడుకుంటాడు. నివ్య అతని ఛాతి మీద తల పెట్టుకుంటుంది. నివ్య భుజం మీద నుండి ముద్దులు పెడుతూ చేతి వేళ్ళని చేరి లిక్ చేస్తూ ఉంటాడు. నివ్య ఒక చేతిని అతని చుట్టూ వేసి ఇంకొక చేతిని అతను తాకుతుంటే పరవశించిపోతుంది. నెమ్మదిగా ఆమె నడుము దగ్గరకు వెళ్ళి టాప్ని పైకి లేపుతాడు. నివ్య సిగ్గుతో తన్ని కిందకు లాగుతుంటే నివ్య చేతుల్ని అడ్డుకొని బొడ్డు మీద కిస్ చేస్తాడు నితీష్. నివ్య తన చేతుల పట్టు కోల్పోతుంది. నితీష్ మెడ చుట్టూ చేయి వేసి మీదకు లాక్కుంటుంది. నివ్య కూడా అతన్ని కోరుకునేసరికి నితీష్ ఆమె మీదకు చేరతాడు. మధ్యరాత్రిలో మెలకువ వచ్చి చూస్తే నిక్కి అతని చేత మీద పడుకొని ఉంటుంది. నా లవ్రా నువ్వు అంటూ ఆమె నుదుటిన ముద్దు పెడతాడు నిఖిల్. నువ్వు కూడా అంటూ నిద్రలోనే కలవరిస్తూ ఇంకా పైకి చేరి మెడ దగ్గర కొరుకుతుంది. ఉసే అంటూ నెట్టేస్తుంటే మళ్ళీ మెడ దగ్గరకు వచ్చి ఇంకో సైడ్ కొరుకుతుంది. ఉసే ఏమైందే నీకు, పిచ్చి పట్టిందా? నీకు పిచ్చి పట్టేలా చేస్తాను. ఇన్ని రోజులు నన్ను ఎంత ఏడిపించావు, దానికి ప్రతీకారం అంటుంది నిక్కి. దానికి ఇంతలా కొరుకుతారా నిక్కి అంటూ బాధగా చూస్తాడు నిఖిల్. ఏంటి అరుస్తున్నావు అంటూ బుగ్గని పంటితో లాగుతుంది. అబ్బా వదలవే, చంపేస్తున్నావంటూ ఏడుపు మొహం పెడతాడు. ఏడుస్తున్నారా హస్బెండ్ గారు అని కొరికిన చోటల్లా ముద్దు పెడుతూ లిక్ చేస్తుంది. అబ్బా గాయం నువ్వే చేసి మందు కూడా నువ్వే పూస్తావా? హా పూస్తాను, లేకపోతే ఇంకొకరిని తెచ్చుకుందాం అనుకున్నావా? ఆప్షన్ ఇస్తావా నిక్కి అంటాడు మెరిసే కళ్ళతో నిఖిల్. రే నీకు నేను కాకుండా ఇంకొకరు కావాలా అంటూ మీదకు ఎక్కుతుంది.
నిక్కీని చూసి నవ్వుతాడు. హే ఎందుకు నవ్వుతున్నావు అంటూ నిఖిల్ని చూస్తుంది. ఒకసారి నిన్ను నువ్వు చూసుకో అంటాడు. నిక్కీ ఒంటి మీద క్లోత్స్ ఉండవు. సిగ్గుతో నిఖిల్ మీద పూర్తిగా పడిపోతుంది. ఏంటే సిగ్గుపడుతున్నావు, ఇంకా భయంగా ఉందా నీకు అంటూ నిక్కీ వీపుని తడుముతుంటాడు. లేదు ఇప్పుడు బాగానే ఉంది అంటూ టైట్గా పట్టుకుంటుంది. ఇంకే నీకు కూడా బాగా నచ్చింది కదా, పని మొదలు పెడదామా అంటూ నిక్కీని బెడ్ మీదకు చేర్చి ఆమె మీద వాలిపోయి ఒంటి నిండా ముద్దులు పెడుతూ ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాడు. నిఖిల్ అంటూ మత్తుగా మూలుగుతుంది. నా పేరు నాకు తెలుసు నిక్కీ అంటాడు చెవిలో మెల్లగా చెప్తూ. అతని మాటలు కూడా చెవిలో కితకితలు పెడుతుంటే పెదవిని పంటి కింద నలుపుకుంటుంది నిక్కీ. నీకెందుకే అంత కష్టం, నేనున్నానుగా అంటూ నిక్కీ పెదవుల్ని అందుకుంటూ ఆమెని పూర్తిగా ఆక్రమించుకుంటాడు. ఇద్దరూ మరొకసారి సుఖాన్ని పొందుతారు. నివ్య టాప్ తీసేస్తే ఆమెను తనలో కలుపుకుందామని మరొకసారి ఆమె పెదవుల్ని గాఢంగా అందుకుంటాడు నితీష్. నివ్య కూడా నితీష్కి కోఆపరేట్ చేస్తూ ఉంది. నివ్య పెదవులని వదిలి నెమ్మదిగా మెడ దగ్గరకు వస్తాడు. ఆమె మెడ వద్ద మీసాలతో రాస్తూ చక్కిలి గింతలు పెడుతూ ఉంటాడు. నివ్య మిలికిలి తిరుగుతూ నితీష్ భుజాల్ని గట్టిగా నొక్కుతూ ఉంటుంది. నివ్య ప్రెషర్ చేస్తుంటే నితీష్ ఇంకా రెచ్చిపోతున్నాడు. చివరిగా ఆమె ముందర భాగం వద్దకు వచ్చి కిస్ చేస్తూ ఆమెలో కోరికని మరింతగా పెంచుతూ ఉన్నాడు. ఆమె నుదుటి నుండి అరికాలు వరకు ముద్దులు పెట్టి ఆమెని తనలో కలుపుకోవాలని నితీష్ వివస్తుడు అవుతాడు. నివ్య సిగ్గుతో కళ్ళు వాల్చేస్తే వాటిని చుంబించి మరొకసారి ఆమె అధరాల్ని అందుకొని ఆమెలో అతను, అతనిలో ఆమె ఏకం అవుతామని నితీష్ బెండ్ అవుతుంటే నివ్య అతన్ని మరింత దగ్గరకు లాగుతుంది. ఒక్క సెకండ్లో నితీష్ ఆమె మీద నుండి లేచి బట్టలు వేసుకుంటాడు. ఇప్పటి వరకు బాగానే ఉండి ఇప్పుడు ఎందుకు ఆగిపోయాడో తెలియక, ఏమైంది, నేనేమన్నా తప్పు చేశానా అంటుంది బాధగా చూస్తూ. లేదు నివ్య, నీ తప్పేం లేదు, నేనే తప్పు చేశాను. నువ్వు ప్రెగ్నెంట్ అని మర్చిపోయి నీకు దగ్గర అవ్వాలి అనుకున్నా. నివ్య ఏడుస్తూ, నీదేం తప్పు లేదు, అంతా నేను చేసిన తప్పే అని ఏడుస్తుంది. నువ్వేం చేశావు నివ్య, ఎందుకు అనవసరంగా ఏడుస్తున్నావంటూ ఆమె పక్కకు చేరి ఆమెని తన గుండెల మీద హత్తుకుంటాడు. నేను ఆ రోజు జాగ్రత్తగా ఉండి ఉంటే ఈరోజు మిమ్మల్ని డిసప్పాయింట్ చేసేదాన్ని కాదు. నీ బాధ అంతా దాని గురించా? ఎప్పుడు కాకపోతే ఇంకొకసారి మనం మన స్వీట్ మూమెంట్స్ని ఎంజాయ్ చేద్దాం. దాని గురించి నువ్వు ఇప్పుడు ఏడ్చి బేబీని బాధ పెట్టకు అంటూ కళ్ళు తుడుస్తాడు. నిఖిల్ ఫేస్ని చేతులతో నిమురుతూ నువ్వు చాలా సంతోషంగా నన్ను నితీష్ ఫేస్ని చేతులతో నిమురుతూ నువ్వు చాలా సంతోషంగా నన్ను కావాలి అనుకున్నావు, నేను నీ కోరిక తీర్చలేకపోయాను అని బాధగా తలదించుకుంది. నీవే ఏడవకు, నాకు నీ మీద ఉంది ప్రేమ. ఆ ప్రేమ ఇద్దరికి ఒకరి మీద ఒకరి నుండి ఒకరికి కావాలి. ఆ ప్రేమను తీసుకునేటప్పుడు ఇద్దరూ రెడీగా ఉండాలి. నువ్వు రెడీగా ఉన్నా నీ పరిస్థితులు రెడీగా లేవు. నేను దాన్ని యాక్సెప్ట్ చేశాను, నువ్వు కూడా చెయ్యి అంటూ నుదుటి మీద ముద్దు పెడతాడు.
నా వల్ల కావడం లేదు, నువ్వు ఇలా ఉంటే నేను కూడా హార్ట్ అవుతాను, ప్లీజ్ మామూలు అవ్వు, అసలే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి, నాకు బాగా నిద్ర వస్తుంది, ఏదో ఒకటి చెప్పి నన్ను కామ్ చేస్తున్నారు అని మొహం ముడుస్తుంది నివ్య. బాగున్నావు అలా అంటూ లిప్స్ మీద చిన్న పెక్కిచ్చి గుడ్ నైట్ నివి అంటూ ఇద్దరికి దుప్పటి ముసుగు వేస్తాడు నితీష్. మార్నింగ్ నిక్కీ తన రెండు కాళ్ళు నిఖిల్ పొట్ట మీద పెట్టుకుని పడుకుంటుంది. నిఖిల్ బద్ధకంగా లేస్తుంటే నిక్కీ కాళ్ళు అడ్డుగా ఉంటాయి. దీనికి పడుకోవడం కూడా రాదు అంటూ కుదురుగా పడుకోబెట్టి లేస్తుంటే లవ్ you Nikhil అంటూ మెడ చుట్టూ చేయి వేసి మీదకు లాగుతుంది. మీ టూ బేబీ అంటూ ఆమెని టైట్గా హక్ చేసుకుంటాడు. నిక్కీ నెమ్మదిగా కళ్ళు తెరిచి డిస్టర్బ్ చేశానా అంటుంది మత్తుగా. హా, చాలా డిస్టర్బ్ చేస్తున్నావు నీ అందంతో అని చెప్పి అతని పెదవికి అందిన చోటు మొత్తం ముద్దులు పెడుతూ ఉంటాడు. నిఖిల్ ప్లీజ్, నాకు నిద్ర వస్తుంది, నైట్ నుండి వదలలేదు, ఇప్పుడు పడుకుంటేనే కదా నైట్కి ఎనర్జీ వచ్చేది అంటూ సిగ్గుపడుతుంది నిక్కీ. ఆహా అవునా, నాకు ఇప్పుడు కూడా ఎనర్జీ ఉంది చూపించిన అంటూ ఆమె మీదకు పూర్తిగా వాలిపోతాడు. ఆఫీస్కి వెళ్ళవా, ఇంటి దగ్గరే ఉంటే ఎలా, వర్క్ అంతా పెండింగ్ పడుతుంది అంది నిఖిల్ని. మన ఫ్యూచర్ని ప్లాన్ చేస్తుంటే మధ్యలో ఆఫీస్ అంటావే, దాన్ని చూసుకోవడానికి డాడ్ ఈశ్వర్ ఇద్దరూ ఉన్నారు, మనం మన పనిని కానిద్దామంటూ ఆమె వీపుని తడుముతాడు. ఇప్పుడొద్దు, నాకు ఇంట్రెస్ట్ లేదు అంటూ ఫేస్ని డల్గా పెడుతుంది. ప్లీజే, నువ్వు ఒప్పుకోకపోతే నాకు నచ్చదు, కొంచెం కోఆపరేట్ చేయవే, రేపటి నుండి ఆఫీస్కి వెళ్తాను అంటాడు. రేపటి నుంచి వెళ్తావా అంటే ఈ రోజంతా ఇంట్లోనే ఉంటావా? హా ఉంటాను, నిన్నటి నుండి చేస్తున్న పనిని కంటిన్యూ చేస్తాను అన్నాడు. లే నిఖిల్, సిగ్గు లేకపోతే సరి అని కోపంగా చూస్తుంది. నాకు లేదు, కానీ ఇప్పుడు నువ్వు దాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయకు అంటూ నుదుటిన కిస్ చేస్తాడు. నిఖిల్ ప్లీజ్ స్టాప్ it అంటూ మొహంని ఇంకా చిరాగ్గా పెడుతుంది నిక్కీ. నిక్కీ, నిన్ను మూడ్లోకి ఎలా తీసుకొని రావాలో నాకు బాగా తెలుసు అని చెప్పి తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి వాష్రూమ్కి తీసుకువెళ్తాడు. ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు, నాకు బాత్ చేయిస్తావా అని అడిగింది. ఇద్దరం చేద్దామంటూ బాత్ టబ్లో పడేస్తాడు నిఖిల్. నో నో, ఇక్కడ వద్దు. ఎందుకొద్దు, మన ఇద్దరు రొమాన్స్ ఇక్కడే స్టార్ట్ అయింది, గుర్తుందా నిక్కీ అని అడుగుతాడు. నువ్వు ఫస్ట్ టెంప్ట్ అయి నన్ను కిస్ చేసావంటూ కొరుకుతాడు. నాకు గుర్తుంది, కానీ మీరు కూడా గుర్తుంచుకున్నారు అంటేనే షాకింగ్గా ఉంది అంటుంది. నీతో ప్రతి మెమరీ నా మెదడులో పదిలంగానే ఉంది, నా సిచ్యువేషన్సే నిన్ను దగ్గరకు తీసుకోకుండా చేశాయి, ఇప్పుడు వాటన్నిటినీ ఫుల్ఫిల్ చేసుకో నిఖిల్ అంటూ అతని లిప్స్ని లాక్ చేస్తుంది నిక్కీ. లవ్ you Nikki అంటూ ఆ బాత్ టబ్లోనే వర్క్ స్టార్ట్ చేస్తాడు నిఖిల్. ఒక అరగంట తరువాత నిక్కీ అలసిపోయి అతని మీద వాలిపోయి ఉంటుంది.
చాలా కష్టపెట్టాను నిక్కీ అంటూ ఆమెను లిఫ్ట్ చేసి బెడ్రూమ్కి తీసుకువెళ్తాడు. నీకోసం ఎన్ని ఇబ్బందులు పడడానికైనా రెడీయే నిఖిల్ అంటూ అతని కన్నీళ్ళని తుడుస్తుంది. సరే ఇంకా పడుకో బేబీ, ఇప్పటికే నువ్వు చాలా చేసావు నా కోసం అంటూ టవల్ తీసుకుని నిక్కీ బాడీ తుడిచి డ్రెస్ వేస్తాడు. జలుబు చేస్తుందిరా ఇలా ఉంటే అని చెప్పి డ్రాయర్ తెరిచి హెయిర్ ఆరబెడతాడు నిక్కీది. ఇప్పుడు నిన్ను ఎవరూ డిస్టర్బ్ చేయరు, హ్యాపీగా స్లీప్ వే అంటూ బెడ్షీట్ కప్పుతాడు. నువ్వు పడుకోవా నిఖిల్ అంటూ అతని పక్కకి లాగుతుంది. కొన్ని మెయిల్స్ పంపాలి, అవి అయ్యాక వస్తాను అంటాడు. నువ్వు పడుకో అని చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టి వాష్రూమ్కి వెళ్ళి బాత్ చేసి ల్యాప్టాప్ తీసుకుని లివింగ్ ఏరియాకి వెళ్తాడు నిఖిల్. నితీష్ నిద్రలేచాక తన కౌగిలిలో బందీగా ఉన్న నివ్యను చూసి మురిసిపోతాడు. ప్రతిరోజు నేను పడుకునే ముందుకనే డ్రీమ్ ఇదే, నేను నిద్రలేచే అప్పటికి నా ప్రేమ నా కౌగిలిలో ఉండాలి అని. ఈరోజు నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది అంటూ నివ్యని మరింత తనలో పదువుకుంటాడు. నివ్య కూడా నితీష్ని మరింత హత్తుకుంటుంది. నివ్య నిద్రపోతుంటే అలానే చూస్తూ ఉంటాడు నితీష్. నివికి మెలకువ వచ్చి చూస్తే నితీష్ ఆమెనే చూస్తూ ఉంటాడు. గుడ్ మార్నింగ్ అంటూ నుదుటిన ముద్దు పెడుతుంది. గుడ్ మార్నింగ్ చెప్తూ లేస్తాడు నితీష్. నితీష్ ఆఫీస్కి రెడీ అవుతుంటే అతనికి కావాల్సినవి మొత్తం అందిస్తుంది నివ్య. టిఫిన్, లంచ్ అన్నీ రెడీ చేయించి నితీష్కి టైంకి అందిస్తుంది. నివ్యకి టిఫిన్ తినిపించి ట్యాబ్లెట్ వేయించి జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆమె పొట్టని నిమురుతాడు. నివ్య కళ్ళతోనే సరే అంటుంది. ఇవే తగ్గించుకుంటే మంచిది అంటూ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతాడు. నితీష్ వెళ్ళగానే హోటల్కి వెళ్తుంది నివ్య. హోటల్లో ఫర్నిచర్ చేంజ్ చేయాలని చెప్తుంటే ఏమేం కావాలి నోట్ చేసుకుంటూ ఉంటుంది నివ్య. అప్పుడే ఈశ్వర్ లోపలికి వస్తూ కనిపిస్తాడు. అతన్ని చూడగానే నివ్య మనసులో నిఖిల్ మెదులుతాడు. అతని గురించి తెలుసుకోవాలి అనే ఆరాటం ఎక్కువ అవుతుంది. తను చేస్తున్న పనిని మధ్యలోనే వదిలేసి ఈశ్వర్ దగ్గరకు వెళ్తుంది. ఈశ్వర్, మీ సార్ కాల్ చేశారా, ఎక్కడ ఉన్నారంట అని అడిగింది. నువ్వు కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు చెప్పారా అని క్వశ్చన్ మీద క్వశ్చన్స్ అడుగుతూనే ఉంది గ్యాప్ ఇవ్వకుండా. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me. Story అయితే కంటిన్యూస్. ఈ నివ్యా నిఖిల్ని కలిస్తే కథ మళ్ళీ మొదటికేమైనా వస్తుందంటారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. స్టోరీ ఎలా అనిపిస్తుంది? డైలీ ఇస్తున్నాను కదా, నాకే సర్ప్రైజింగ్గా ఉంది. సో మీకు కూడా సర్ప్రైజింగ్గా ఉందని అనుకుంటున్నాను. బట్ ఎక్కడా కూడా బ్రేక్స్ లేకుండా ఇలానే వెళ్ళిపోవాలని మీరు దేవుణ్ణి కోరుకోండి, నేను కూడా గట్టిగా కోరుకుంటానబ్బా. బ్రేక్స్ వస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ రావట్లా. సో బ్రేక్లెస్గా నేను ఈ రోజు నుంచి తెగ అప్డేట్స్ ఇచ్చేయాలి, మీరు కూడా ఎంటర్టైన్ అవ్వాలి, మీరు కూడా నన్ను తిట్టుకోకూడదని కోరుకుంటూ నేను అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. అండ్ ఇంకేముంది, ఇంకేం లేదు.
ఇంకా ఏముంది, రెగ్యులర్గా నీతోనే అనే అప్డేట్ గురించి మాట్లాడుకునేది అది ఇస్తాను. అది ఇస్తూనే ఇల్లాలు ప్రియురాలు కంటిన్యూ చేస్తాను. ఇల్లాలు ప్రియురాలు కూడా కరెక్ట్గా ఇవ్వడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తానండి. అది కూడా స్టోరీస్ అన్నీ రాసుకొని ఒకసారి ఇస్తాను మీకు. ఎప్పుడు కూడా ఏ రోజు అప్డేట్ రాకుండా అయితే ఉండదు, బట్ ఒకే స్టోరీ అయితే వస్తుంది మీకు. అండ్ నేను మిమ్మల్ని ఒకటి అడుగుదాం అనుకున్నాను, ఒక స్టోరీ ఎండ్ చేశాక ఇంకో స్టోరీస్ రాయనా, లేకపోతే 2 స్టోరీస్ ఎట్ ఏ టైం ఇమ్మంటారా? మీరు ఒక కామెంట్ చేయండి. ఫస్ట్ ముందు ఒక స్టోరీ ఇవ్వమ్మ తల్లి, ఎన్ని ఎపిసోడ్స్ నుంచో ఆపేసి ఉంచామనుకున్నారా? మీ కామెంట్ని బట్టి నేను ప్లాన్ చేసుకుంటా. Bye bye, love you.